హనుమాన్ మండల దీక్షా పుస్తకం, శ్రీ శ్రీ రామానంద గురుపీఠం, పొడుగుపాలెం, కే కోటపాడు మండలం, విశాఖపట్నం జిల్లా, ఇప్పుడు అనకాపల్లి జిల్లా. Phone number 9866359446. గురుపీఠం ధర్మకర్త శ్రీ లెక్కల లలితానందకుమార్ గురుస్వామి, గురుపీఠం ధర్మకర్త. శ్రీ శ్రీ రామానంద గురుదేవులచే అభయ ఆంజనేయ స్వామి మాలాధారణ ప్రారంభం 15/8/1987. శ్రీ అభయ ఆంజనేయ స్వామి మాలాధారణ కార్యక్రమాలు జరిగినవి. కార్తీక మాసం తొలి సోమవారం గురువారి వార్షికోత్సవం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. జై సీతారాం.